सर सर మన జిల్లా అధ్యక్షులు రామ్ గోపాల్ రెడ్డి గారికి అదేవిధంగా మన ఎంపీ మాజీ ఎంపీ బ్రహ్మానంద రెడ్డి గారికి మాజీ ఎమ్మెల్యే కాటాన్ రామ్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ ఇసాక్ గారికి వివిధ నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ పత్రికా విలేకరులకు మా ఇంటి ఆడపత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా రెండు రోజుల క్రితం మన ఎమ్మెల్యే గుడ్డ రాజశేఖర రెడ్డి గారి ఆగడాలు అతివే అర్ధరాత్రి వేళల్లో విధి నిర్వహణలో ఉన్నటువంటి అటవీ అధికారులపై దౌర్జన్యం మన రాష్ట్రంలో సంచలనమైంది రాష్ట్రం అంత కూడా కోడే ఎక్కువ ఉంది ఎస్సీ ఎస్టీ దళిత వర్గాలకు సంబంధించినటువంటి మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి అధికారుల పైన అర్ధరాత్రి వేళల్లో పత్రికలను ఘోషించిన విధంగా తాగి అని చెప్పి సుమార్గంగా తాగి విచ్చలబడిగా అక్కడనే చిన్న రోట్ల దగ్గర మళ్ళీ మందుపాటు పెట్టుకొని రాత్రి శిఖరం వద్ద చెక్ పోస్ట్ వద్ద ఆగి అక్కడ బీటు కానిస్టర్ బీటు గార్డులుగా డిప్యూటీ రేంజర్ ఆఫీసర్ అందరూ డ్యూటీలో విధుల్లో నిర్వహణలో భాగంగా పోలీస్ సంచరిస్తూ ఉన్నది ప్రాంతంలో ప్రజలను అలర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో సైరన్ ముగించుకుంటూ విధి నిర్వహణ చేస్తున్నటువంటి అడవి అధికారుల పైన కొట్టి ఎస్సీ ఎస్టీని చూడకుండా దుర్మార్గంగా వాళ్ళని చేయి చేసుకొని అర్ధరాత్రి వేళల్లో వాళ్ళ వాహనాన్ని ఎక్కి దౌర్జన్యంగా దుర్భాషలాడుతూ కులం పేరు పెట్టి తిట్టి అక్కడి నుంచి వాహనాన్ని తనే నడుపుకుంటూ పది గంటల్లో మొదలైనటువంటి డ్రామా అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా కొనసాగిస్తూ రవి ఏ రవి అనే మంత్రి గొడ్డిపాటి రవి గెస్ట్ హౌస్ తీసుకెళ్ళి అక్కడ ఏ శ్రీ కులానికి చెందినటువంటి రాములు నాయ కులానికి చెందినటువంటి ఆయన పేరు పేరు గురువయ్యను దారుణంగా హింసించి దుర్భాషలాడి బజార్ల వెంట శ్రీశైలంలో తిప్పుతూ రోడ్ల వెంట తిప్పుతూ దుర్మార్గంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా వీరి ప్రవర్తన చూస్తే మనమందరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరం కూడా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది ఇటువంటి సంఘటన మనం ఎప్పుడు చూసి వెరగం ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమో రెండు రోజుల నుంచి మన ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ సీరియస్ అయినాడు సారు ఉన్నాడు ఈయన పైన సస్పెండ్ చేస్తాడు పార్టీ నుంచి ఈయన గట్టిగా ఈసారి ఉంటాడు అని ప్రచార మాధ్యమాల్లో ఈ సంఘటనల గురించి ఆంధ్రజ్యోతిలో ఈనాడులో కూడా మనం చూశాం రాత్రి తప్పతాగి మద్యం మత్తులో అనేది నేనన్నలా వాళ్ళ పత్రికలు వాళ్ళ టీవీలు ఎంత ఉన్నాయి ఆ విధంగా ఒక నా ప్రజానాయకుడు మెసేజ్ మెసేజ్ ఏం పంపిస్తా ఉన్నా ప్రజలకు అంటే విధి నిర్వహణలో ఉన్న వాళ్ళను కొట్టడం దారుణంగా హింసించడం అదేవిధంగా దుర్భాషలాడడం నాలుగు గంటల సేపు నిర్దాచ్ఛిన్నంగా బంధించి కిడ్నాప్ చేసి వాళ్ళ వాహనంలోని డ్రైవ్ చేస్తూ తన్నుకుంటూ బజార్లంట ఒరేయ్ పుట్ట రాజశేఖర్ రెడ్డి ఏమనుకున్నామని చెప్పి తన అనుచరుల చేత తను కొట్టించి ఈ దుర్మార్గమైన సంఘటన మనం రెండు రోజులుగా టీవీ మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం పత్రికలలో చూస్తూ ఉన్నాం అయినా ఈ ప్రభుత్వం కట్టినట్లు కూడా లేకుండా నటన చేస్తూ నటన చేస్తూ నిన్న ఎస్టీ కులానికి సంబంధించినటువంటి వారు మా కులానికి సంబంధించిన వ్యక్తులను కొట్టారు తిట్టారు అని చెప్పి వాళ్ళు ధర్నాలు చేసి అక్కడక్కడ మెమరాండాలు సమర్పిస్తే నిన్న ఒక కేసు కట్టారు అది ఏం అంటే కొండంతవి ఎలా ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు చంద్రబాబు నాయుడు పోలిస్తా తప్పటికేస్తా అని బెదిరిస్తా ఉన్నాడు ఈసారి ఖచ్చితంగా గుట్టారా సేకరి పైన చర్యలు ఉంటాయని భావిస్తే చర్యలు లేవు కాదు కదా కనీసం పిలిచి మందలించిన పాపాన్ని కూడా పోలా టీవీలో యాక్షన్ అబ్బా కోపడతా ఉన్నారు సీఎం గారు అబ్బా సీఎం గారు కోపడతా ఉన్నారు రేపు సస్పెండ్ చేస్తారు పార్టీలో నుంచి పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఆయన ఏదో గొప్ప వ్యక్తి మార్గదర్శకుడు మీద కొత్త పదం ఎత్తుకున్నాడు ఏదైతే ఏమంటారు సనాతన ధర్మం కనీసం ఈ ధర్మాన్ని నెరవేరుస్తాడు న్యాయం చేస్తాడు దళితులకు న్యాయం జరుగుతుందని మేము భావించాం ఎందుకంటే సనాతన ధర్మం తెలిసిన వాడు ఈ ధర్మం తెలియదా అని భావించాం ఇవి సినిమాలో డైలాగులు తెలిసిపోయింది ఈరోజు మీరు కట్టింది ఏందయ్యా కేసులు మీరు కట్టిన కేసులు అంటే ఈ కేసులు ఉన్నా ఒకటే ఊడినా ఒకటే ఇవి కూడా ఇవి అనవసరం బుక్ చేయడం ఎఫ్ఐఆర్లో ఫిఫ్టీ ఫైవ్ బై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కేసు నమోదు చేసి బిఎన్ఎస్ సెక్షన్లు నూట పదహైదు ఆబ్లిక్ టూ నూట ఇరవై ఏడు ఆబ్లిక్ టూ త్రీ ఫిఫ్టీ వన్ వన్ థర్టీ టూ ఆర్ బై డబ్ల్యూ త్రీ ఫైవ్ ఫైవ్ బిఎన్ఎస్ల కింద కేసు రాసినట్లుగా తెలిసింది దీని ఎఫ్ఐఆర్లో కేసును పరిశీలిస్తే పైన సెక్షన్లన్నీ కూడా బేలరపుల్ సెక్షన్లని నిర్ధారించబడింది మీరు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రాష్ట్ర రెండు రాష్ట్రాలను కుదిపేస్తా ఒకటి సంఘటన ముఖ్యమంత్రిగానే ఒకటి అడుగుతా ఉన్నాం నిలదీస్తా ఉన్నాం మీరు ఎస్సీ ఎస్టీల మైనార్టీలకు చేసే న్యాయం ఇదేనా ఒక ఎమ్మెల్యే ఈరోజు రాష్ట్రంలో విచ్చలబిడిగా ఈరోజు ఆంబోతుల్లాగా ఎగబడి ఈరోజు రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాల్లో కూడా విచ్చలబిడితనంగా మీ పార్టీని లెక్క పెట్టకుండా మీ కూటమి ప్రభుత్వాన్ని లెక్క పెట్టకుండా ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తూ ఉంటే మీరు కళ్ళు పూసుకొని నిద్రపోతూ ఉన్నారని అడుగుతూ ఉన్నాం మేము అడుగుతా ఉన్నాం పుట్టరాజశేఖరరెడ్డి గారు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినటప్ప నుంచి కూడా ఆయన పసుపు పసుగానే గెలవంగానే బ్రహ్మాండమైన ఒక మీటింగ్ పెట్టి ఆ రోజే ప్రజలకు సంకేతం ఏమి ఇచ్చాడయా పట్టుగడ్డల ఫ్యాక్టరీ పెడతానన్నాడు అంటే మీరు చంపుతామనే మీరు ఈ రాజ్యాంగాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇదేనా లోకేష్ గారిని అడుగుతూ ఉన్నాం రెడ్ బుక్ రాజ్యాంగం మా పైనగా అది ఉపయోగించాల్సింది ఈ రోజు మీ పార్టీలో ఉండి మీ ఎమ్మెల్యేలు మీ పార్టీకి చెడ్డపేరు తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్న ఎమ్మెల్యే పై రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఉపయోగించండి ఎక్కడో తప్పులు చేయకపోయినా అనామకాలను తీసుకొచ్చి ఈరోజు ఎస్సీ ఎస్టీ కేసులు పెడతా ఉన్నారు అంటే మీకు కనపడలేదా అని అడుగుతా ఉన్నాం మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో రాసుకున్నారని అడుగుతా ఉన్నాం మీ ఎమ్మెల్యేలు ఏ తప్పు చేసినా విధి విధ ఉన్నటువంటి అధికారులను కొట్టినా మీరు మామూలు కేసులు పెడతారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మీరు నిజంగా నిజాయితీ నిరూపించుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం గారు లోకేష్ గారు మేము ఒకటే కోరుతా ఉన్నాం ఒక వైఎస్ఆర్సీపీ పార్టీల తరఫున కోరడం లేదు మేము ప్రజల తరఫున దళితుల తరఫున ఈరోజు బీసీ మైనార్టీల తరఫున అడుగుతా ఉన్నాం మీరు ఖచ్చితంగా రెడ్డిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును వారి పైన వెంటనే చర్యలు తీసుకొని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కోరుతా ఉన్నాం మీరు సస్పెండ్ చేస్తే మీ నిజాయితీగా మిమ్మల్ని ప్రజలు నమ్ముతారు మీ నిజాయితీని శంకించరు మీరు ఆ విధంగా కాకుండా దళిత సంఘాలు విన్నామన్న ప్రయత్నం చేసి నిరసన తెలిపాలని ప్రయత్నిస్తే వాళ్ళని కూడా పోలీసుల ద్వారా బెదిరించడం జరిగింది గుడ్డారసే గడి మీరు ఇట్లే వదిలితే అచ్చుకోసిన అప్పు హచ్చోసిన అంబోతులాగా ప్రజలపై పడి ఈరోజు దుర్మార్గంగా ప్రజల్ని హింసించడం ప్రారంభించారు నేను ఒకటే చెప్తా ఉన్నా మళ్ళీ ఈరోజు సిగ్గు లేకుండా తన మనసులతో తను మాట్లాడుతూ ఉన్నాడు చెక్పోస్టులలో విపరీతమైనటువంటి లంచాలు తీసుకుంటా ఉన్నారు అందుకే నేను అక్కడ ఆపాను అందుకే మందలించడానికి పోయాను ఆ మందలించడానికి పోతే రాత్రి వేళల్లో రెండు గంటలప్పుడు అభివృద్ధిని చూపి నీకు ఏం పొత్తులు అభివృద్ధి చేశాడు ఏం అభివృద్ధి ఇంకా చూపించాలి పగులు కూడా చూపించడానికి లేదా ఏం అభివృద్ధి చూసావని నువ్వు చూపించడానికి రెండు గంటలప్పుడు తీసుకెళ్లి అధికారులను తీసుకెళ్లి నానా హింసలు పెడతావా ఏం అభివృద్ధి జరిగిందని చూపించడానికి రెండు గంటల ప్రాంతంలో నువ్వు వాళ్ళ అధికారులను ఇబ్బంది పెట్టడం జరిగింది ఏమని కనీసం జ్ఞానం లేకుండా ఎక్కడ పడితే మళ్ళా సిగ్గు లేకుండా వాళ్ళు అధికారులు తింటున్నారట వాళ్ళు తినేది నేను చెప్తా ఉన్నా ఈరోజు రాష్ట్రంలో ఏదైనా ఒక మంచి శాఖ ఉందంటే అభివృద్ధి అది అటవీ శాఖ అని నిర్భయంగా చెప్తా ఉన్నా అటవీ అటవీ శాఖనే ఈరోజు మంచి పాలన ఇస్తా ఉందంటే ఈరోజు అటవీ శాఖని ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఈ యొక్క డ్యూటీస్ ఆ విధంగా ఉంటాయి సెంట్రల్ గవర్నమెంట్ ప్రమేయం ఉంటుంది కఠినంగా ఉంటాయి మేము ఎన్నోసార్లు ఈ ఈ అటవీ అధికారులు పండగ సమయాల్లో లేకపోతే గిరిజనులను ఇబ్బంది పెట్టి ఎన్నో రకాలుగా జరుగుతూ ఉంటే మేము అసెంబ్లీలో ప్రస్తావించాము ఎన్నోసార్లు నేను మీకు కావాల్సి అసెంబ్లీ తెప్పించుకోండి ఏం మాట్లాడామో వాళ్ళ యొక్క మొదటి నుంచి వస్తున్నటువంటి సంప్రదాయాన్ని కొనసాగించండి అటవీ బిడ్డలను కాపాడండి చెంచులను ఈరోజు సంతరించిపోతున్న జాతిని కాపాడమని చెప్పి అసెంబ్లీలో గోల్పెట్టాం అటువంటి మాట్లాడాల్సింది పోయి ఈరోజు మళ్ళీ నిప వేస్తారా వాళ్ళు డబ్బులు తీసుకుంటామన్నారు బుట్ట రాజశేఖర రెడ్డి నువ్వు తీసుకుంటున్న కోట్ల రూపాయల డబ్బును గురించి లోకేష్ గారికి తెలియపరచాలి లోకేష్ ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి ఈయన పైన ఇతను పైన ఇతను చేస్తున్నటువంటి వసూళ్లపైన మొన్ననే మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక మాజీ వర్యులు ప్రతాప్ రెడ్డి గారిని ఇంటి మీద దుర్మార్గంగా ఆయన ఎన్ని ఇబ్బంది పెట్టారు ఏం చర్యలు తీసుకోలేదు సరే మీ పార్టీ మీకు సంబంధం మాకు సంబంధించిన మ్యాటర్ కాదని చెప్పి మేము ఊరుకున్నాం అదేవిధంగా వయసులకు సంబంధించిన వయసులను దుర్మార్గంగా గెలిచిన వెంటనే ఎంతో ఇబ్బంది పెట్టి దాడి చేయించి ఇవన్నీ కూడా విచారణ లోకేష్ గారు విచారణ చేయించాలి అదే విధంగా వయసులను ఇబ్బంది పెట్టారు ఒక లోకేష్ చౌదరి అని చెప్పి ఒక టీ స్టాల్ అబ్బాయి శ్రీశైలంలో ఆ లోకేష్ చౌదరి మా అన్నతో అని చెప్పి ఎక్కడో మాట్లాడినందుకు వాళ్ళను నిర్దార్చి భార్యను భర్తను ఇద్దరిని కొట్టి ఎన్నో రకాల ఇబ్బందులు చేసిన సంఘటనలు చూశాం మొన్ననే వాళ్ళ గ్రామంలో వద్దున పదకొండు పన్నెండు గంటల టైంలో స్వగ్రామంలో ఎవరో ఏదో అన్నారని చెప్పి రాత్రి వేళల్లో కొట్టి మతిస్తితో కోల్పోయే విధంగా కొట్టి అక్కడ ఉలుకు పలుకు లేకుండా పోతే హాస్పిటల్లో కన్నుల్లో మళ్ళీ వాళ్ళే చేయించి వాళ్ళే వైద్యం చేయించి ఎవరే కానీ హాస్పిటల్ వద్దకు వచ్చి ఏదైనా విలేకరులు తెలుసుకుంటారని దాంతో అక్కడ గుండాలను కాయలు పెట్టి మీరు బాగు చేయించిన సంఘటనలు గుర్తులేవా ఇలాంటి నా నియోజకవర్గంలో నాలుగు అయినాయి ఇది దేనివల్ల జరుగుతూ ఉన్నాయి రెండే కారణాలు ఒకటి ఎమ్మెల్యే ఈ యొక్క కండకావరాన్ని చూసి ఎమ్మెల్యే యొక్క ఒక గట్టి నమ్మకం లీడర్లకు మాకున్నాడు మా ఎమ్మెల్యేని ఒక దృఢ నిశ్చయం చేసుకుని వాళ్ళు గ్రామాలలో రెచ్చిపోయి నాలుగు చోట్ల నాలుగు మటాలు జరిగాయి మానంది మండల్లో ఉన్నానే మూడు మటాలు జరిగాయి సీతారాపుర గ్రామంలో డెబ్బై సంవత్సరాల వృత్తిని తీసుకొచ్చి దుర్మార్గంగా హత్య చేయడం జరిగింది అదేవిధంగా మొన్న నైటు ఎవరికి అన్ని పార్టీలతో బాగుండేటువంటి ఒక తెలుగుదేశం మా వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని మసీద్పురంలో మర్డర్ చేసిన మాట వాస్తవం కాదా అదేవిధంగా మా పార్టీకి సంబంధించినటువంటి రైల్వే మన గాజులపల్లి రైల్వే స్టేషన్ వద్ద అక్కడ మా పార్టీకి వచ్చే వాడిని చంపడం నిజం కాదా అదేవిధంగా మీ పోలీస్ స్టేషన్లోనే ఒప్పుకున్నారు వాళ్ళు మేమే బడ్డర్ చేసామని చెప్పి వాళ్ళ పైన ఇలాంటి చర్యలు లేవు నాలుగు సెంటల స్థలంలో ఇక్కడ లింగాపురం గ్రామంలో అక్కడికే మీ మనుషులే హత్య చేయడం నిజం కాదా అంటే ఈ హత్యలు చేస్తే భయపడిపోయి ఈ పార్టీ మూసి చేసుకుంటాం అనుకుంటున్నారా ఆ రోజు మీరు ఎన్ని ఇబ్బందులు జరిగినా ఉండొచ్చు కొన్ని కొంతకాలం నాకు ఎవరు ఈ రోజు వరకు కూడా ఒక కేసు లేదు నోటికి వస్తే బూతులు ఆయన పేరే రాజా ఆయన పేరే వసూలు రాజా ఇవి పేర్లు వసూలు రాజా అని ఆడ కలెక్షన్ల దందా నేను ఒకటే చెప్తాను లోకేష్ గారికి నిజంగా ఇతను ఈ ఏ వ్యాపారం లేదు ఇతనికి ఏ కాంట్రాక్ట్ చేయడు అయితే పది లక్షలు చేసేటారు ఇవేమన్నా వ్యవసాయం చేసి పండిస్తే రాజకీయాలు చేసే రోజులా అడుగుతా ఉన్నా అంటే ఇతను కలెక్షన్ ఏ విధంగా ఉందో ఒకసారి గుర్తు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా మీరు ఖచ్చితంగా ఇతని ఎంక్వైరీ అయ్యింది ఇలాంటి వ్యక్తులు వస్తారు పోతారు మీ పార్టీకి ఇలాంటి దుర్మార్గులు ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో గెలిచి తెలుగుదేశంకి వచ్చారు డబ్బులు అమ్ముడు పోయాడు ఆ రోజు కూడా మళ్ళీ నేను పోటీ చేయను అన్న నా ఆరోగ్యం నా భార్య ఆరోగ్యం బాగాలేదన్నాడు అన్నాడు మళ్ళీ డబ్బులు ఇస్తే మళ్ళీ పోటీలో నిలబడ్డాడు ఇటువంటి బ్లాక్మెయిల్ బ్లాక్మెయిలే ఈరోజు చూస్తూ ఉన్నారు నేను ఆ రోజు అడిగాను అయ్యా మీ యొక్క బీఫారం మీద నేను గెలిచాను తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీగా రెండు సార్లు అందుకే నేను పార్టీ మారుతా ఉన్నాను మా అన్న ఇక్కడ నంద్యాలలో ఎమ్మెల్యేగా బై ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి నేను ఒక పార్టీలోండి ఒక పార్టీకి మోసం చేయడం ఇష్టం లేక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో నియమ నిబంధనల ప్రకారం మనం కట్టుబడి ఉండాలేదో రాజీనామా చేస్తే అన్న పార్టీలకి రమ్మని చెప్తే ఆ రోజు మూడు మాసాలకి రాజీనామా చేసి మీ యొక్క మీరు ఇచ్చిన బీఫామ్ వల్ల నీకు గెలిచాను కాబట్టి మీ పదవిని నీకు ఉపయోగించాను అదే నిబద్ధత అని నేను తెలియజేస్తున్నా మూడు మాసాలకి ఆరు సంవత్సరాల పదవిని వదిలేసుకున్నా మీరు ఇచ్చినటువంటి పదవి మీరు ఇచ్చినటువంటి పదవి ఆ రోజు మా నాయకుడు కోరిన వెంటనే పార్టీ మారే అదే విధంగా మీకు ఆ రోజు తెలుసు ఎన్ని రకాలుగా రెండు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది ఆ రోజు మండల్ చైర్మన్గా నాకు ఇస్తామని అన్ని చెప్పారు అన్ని రకాలుగా ఖర్చు పెట్టుకుని డబ్బులు అప్పుడే గెలిచాను ఎమ్మెల్సీ పోగొట్టుకున్నాను అన్ని రకాలుగా గవర్నమెంట్ని పోగొట్టుకున్నాను అన్ని రకాలుగా నేను ఎన్ని ఇబ్బందులు ఎదురైనా పార్టీ మారి ఎన్నో ఇబ్బందులు కూడా నాతో పాటు మా అనుచరులు కూడా ఇబ్బంది పడ్డారు అది నిబద్ధత అంటే అది ఈరోజు రాజకీయం అంటే నైతిక విలువలతో కొట్టుకునే రాజకీయం చేయాలన్నా అని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కోరితే ఆ రోజు రాజీనామా చేశాం విలువలతో కూడిన నిబద్ధత రాజకీయం చేశాం అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించి తెలియజేస్తా ఉన్నాం అనే ఇరవై రెండు విధాలుగా ఈ రోజు ఖచ్చితంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈ రోజు ఇతన్ని దౌర్జన్యాలను గురించి మీరు ఎంక్వైరీ చేయండి ఇతన్ని పార్టీ నుంచి ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి దళితులకు మేమున్నాం మీరెవరు భయపడాల్సిన అవసరం లేదు మీ వెంట జిల్లా జిల్లా అంతా కూడా మీ వెంట మా అధ్యక్షుని వారి ఆధ్వర్యంలో మీ జిల్లా అంట అంతా కూడా మీకు తోడుగా ఉంటాం దారిద్రులు కాపాడుకుంటాం అవసరమైతే ఎన్ని నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధం మీకు తోడున్నామని కూడా తెలియజేస్తా ఉన్నా రాష్ట్రంలో కేసులు పెట్టే పోదు మత్స జరిగిపోదు ఈ బిజినెస్టువంటి దెబ్బ కొట్టి ఒక దెబ్బ కొడితే ఒక అన్నం పెట్టే వాడిని కానీ ఒక దెబ్బ కొట్టేవాన్ని కానీ ప్రజలు మర్చిపోరు అది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఈరోజు బుట్ట రాజశేఖర రెడ్డి పైన ఎస్సీ ఎస్టి అట్రాసిటీ కేసు పురమాయించాలి లేకపోతే ఈ కేసులు వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ వేస్ట్ కేసులు ఇవి ఊరికి ప్రజలను మభ్య పెట్టడమే ప్రజలను వంచడమే ప్రజలను మోసం చేయడం తప్ప ఈ కేసుల వల్ల పరిగెత్తి లేదు ఇది ఒక సినిమాని భావిస్తే ఇదొక తమాష సినిమాలో డైలాగు చెప్పినట్టు ఏదో భయపడిపోతారని కాదు మీ నిజస్వరూపాన్ని చూపండి మీ పార్టీ నిబద్ధతను పెంచుకోండి మీరు ఖచ్చితంగా ఈరోజు మీ యొక్క వాళ్ళు పెట్టారు జనసేన నాయకులు పెట్టారు మా పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉన్నారు బుడ్డ రాజశేఖర్ అట్రాసిటీ పెద్ద అట్రాసిటీ చర్యలు తీసుకుంటారు శ్రీశైలం వస్తాం